వైసీపీ అరాచక పాలనపై విసుగు చెంది ఎంతో మంది జనసేన పార్టీలో చేరుతున్నారని గోపాలపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దొడ్డిగర్ల సువర్ణరాజు అన్నారు. ఈ మేరకు ద్వారకా తిరుమల మండలం రామన్నగూడెంలో శుక్రవారం వైసీపీ నుంచి పలువురు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారికి సువర్ణరాజు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సువర్ణరాజు మాట్లాడుతూ కూటమి గెలుపుకు సమిష్టిగా కృషి చేయాలన్నారు.
మండలం ఈరోజు రామన్నగూడెం గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మేజర్ పంచాయతీలో గత ఇప్పటి వరకు వైసీపీ పార్టీలో పనిచేసినటువంటి జుత్తుగా శ్రీనివాసరావు గారు, అలాగే ఆయన వైసీపీ సేవాదళ పదవి బీసీసీఎల్ కమిటీ అధ్యక్షులుగా పనిచేసి ఈరోజు మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, అలాగే ఆయనకున్న రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆయనకున్న సేవా గుణాలు, అలాగే మన జనసేన పార్టీ బలోపేతం కోసం ఈరోజు మన గోపాలపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన దొడ్డిగర్ల సువర్ణరాజు గారు ఆధ్వర్యంలో అతనితో ఆయన గారితో పాటు ఆయనకు ఉన్నటువంటి ఈ యొక్క పంచాయతీలో మరింత మందిని మన జనసేన పార్టీలో తీసుకొచ్చి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ యొక్క సిద్ధాంతాల కోసం అనుగుణంగా పనిచేసి మన యొక్క పార్టీని బలోపేతం చేయడానికి ఆయన ఈరోజు మన పార్టీలో జాయిన్ అయినందుకు మన అందరం కూడా సంతోషంగా ఆయన్ని ఆహ్వానిస్తూ, అలాగే మీతో పాటు మేము కూడా నడవటానికి, మన పార్టీని బలోపేతం చేస్తానికి అన్ని వేళలా మేము పనిచేస్తామని మీరు ఈరోజు రావటం శుభతరుణం. అలాగే మా యొక్క సువర్ణరాజు గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంటామని ఈ యొక్క ద్వారకా తిరుమల మండలం తరపున నేను చెప్తున్నా. జై జనసేన, జై జై జనసేన.
అందరికీ నమస్కారాలండి.